Hi friends, welcome back to our channel. ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? అందరు బాగుండాలని మనస్ఫూర్తి అయితే కోరుకుంటున్నాను. ఈ బ్లాగ్ వచ్చేసి ఉగాది రోజు మార్నింగ్ తీసిన బ్లాగ్ అనమాట. నా వీడియోస్ చూస్తున్న వారందరికైతే చాలా మందికి చాలా చాలా thanks అండి. ఇలాగనే నన్ను ఆదరిస్తారని మనస్ఫూర్తి అయితే కోరుకుంటున్నాను. ఇది ఉగాది రోజు మార్నింగ్ రోజు తీసిన వీడియో.
ఇప్పుడైతే బండలు వేసిర్రు ఇక్కడ చూపిస్తా ఎట్లున్నాయో రూమ్ అంతా ఇట్లా ఫాల్ సీలింగ్స్ ఇవన్నీ చేయాలి.
ఇదంతా ఇల్లు అయితే చూపిస్తున్నాను. ఇక్కడ వీడియో అయితే కంటిన్యూగా చూస్తుండండి, తర్వాత అయితే మాట్లాడుకుందాం.
ఇంకా బండలు అయితే వేసేసి ఇది దేవుడి రూము ఇట్లా వచ్చిందనమాట. ఇంకా వర్క్ అయితే బాగానే ఉందన్నమాట. ఇదేమో వంట కట్ట. ఇంకా ఇదంతా వర్క్ బాగానే ఉంది. ఇక్కడ వచ్చేసి బాల్కనీ లాగా బయటికి, ఇక్కడ సింకు అట్లా వస్తాయి అన్నమాట. ఇక్కడ గ్రౌండ్ బయటికి. ఇది వచ్చేసి చిల్డ్రన్ బెడ్రూమ్స్. ఇది బెడ్రూమ్. ఇంకా ఇది వాష్ ఏరియా, వాష్రూమ్ అనమాట. దీనిలో కూడా టైల్స్ ఇట్లా వచ్చినాయి. ఇంకా వర్క్ కంప్లీట్ కాలేదనమాట. వర్క్ అయితే కంప్లీట్ కాలేదు, అవుతుంది ప్రస్తుతానికి. ఇదేమో హాల్. ఇంక ఇక్కడ అన్ని కబోర్డ్స్ అవన్నీ ఇంకా ఫిట్ చేయలేదనమాట. ఇది హాలు. ఇది వచ్చేసి ఇంకో బెడ్రూమ్. అబ్బో ఇది బాగుంది, కృష్ణుంది ఇలా వేసిరు, బాగుంది కదా. బెడ్రూమ్ చిన్నగా వచ్చినాయి. ఇది ఇంకో బాత్రూమ్ అనమాట. ఇంకా ఇవి ట్యాప్స్ ఇవన్నీ పెట్టించాలి. ఇంకా వర్క్ బాగానే ఉందనమాట. ఇక్కడ ఒక విండో వచ్చింది. ఇక్కడ బయట సైడ్ అయితే ఇట్లా ఉంటుంది. ఇదైతే బాగుంది కదా, కృష్ణుంది పెయింటింగ్ అయితే సూపర్ ఉంది. అంటే ఇది ఇట్లా గ్లాస్ లాగా వచ్చేసింది, పెయింటింగ్ తోటి వచ్చింది అనమాట. పైన వచ్చేసి ఇంకా ఇదంతా వర్క్ అయితే ఇంకా చాలా ఉందన్నమాట. వెళ్ళిపోదాం బయటికి. బయట ఇక్కడ నేను చూపిస్తాను చూడండి. హాల్ అయితే ఈ విధంగా ఉంది. ముందర మెయిన్ గేట్ అయితే అట్లా ఉంది అనమాట. ఇక్కడ వచ్చేసి ఇది వచ్చేసి కిచెన్, అలాగే దేవుడి రూము. ఇక్కడ వచ్చేసి మాస్టర్ బెడ్రూమ్. వాళ్ళైతే నేను ముగ్గు వేసిన అనమాట.
సో ఇప్పుడైతే 7 అట్లా అవుతుందన్నమాట టైం వచ్చేసి. మార్నింగ్ అయితే ఇంకా మేము షాద్నగర్ అయితే బయలుదేరిపోయాము. పండగ రోజు అయితే అమ్మ వాళ్ళ ఇంటి నుంచి మా ఇంటికి అయితే వెళ్తున్నాము. ఎందుకంటే పండగ రోజు మా వారు ఒక్కరే ఉంటారు కదా ఇంటి దగ్గర, పండగ పూటల్లో ఇక ఒక్కడే ఉంటాడు కదా అని చెప్పేసి నైట్ అయితే నేను అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళిన, కొంచెం వేరే పని ఉండే దానివల్ల సాటర్డే రోజు నైట్ అయితే వెళ్ళినాము. నైట్ పని అయిపోయిన తర్వాత మార్నింగ్ అయితే లేసేసి అమ్మ అయితే వద్దని చెప్పింది. లక్ష్మి అమ్మ వీళ్ళందరూ పండగ రోజు పోతావా అక్క ఉండక్క అన్నారు. కానీ ఇంకా మా ఇంటి దగ్గర అయితే మా హస్బెండ్ పండగ పూటల్లో ఒకడే ఉంటాడు కదా అని చెప్పేసి మనసు అయితే అంత బాగా అనిపించలేదనమాట. వెళ్ళాలి అని చెప్పేసి వచ్చేసినాం అనమాట. ఇంక అన్నయ్య వచ్చేసి మార్నింగే మా విక్కీ అలాగే అన్న ఇద్దరు వెళ్ళి మామిడికాయలు అలాగే వేపాకు మామిడి ఆకులు అవన్నీ తీసుకొచ్చిర్రు. తీసుకొచ్చినాక అవి తీసుకొని అయితే షాద్నగర్ అయితే వచ్చేసామన్నమాట. ఇది బస్ స్టాండ్ నుంచి అయితే వెళ్తున్నాము. అన్నయ్య ఇంకా నేను డ్రాప్ చేసి వస్తానని చెప్పేసి 7:30 అయిందనమాట ఇంటికి వచ్చేసరికి. ఇంకా ఇక్కడైతే అక్కడ నుంచి ఇక్కడికైతే వచ్చేసామన్నమాట.
హాయ్ పిల్లలు.
కొంచెం హెల్త్ బాగాలేదు కదా, అందుకని నైట్ అయితే అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినుంటే ఇంకా దానికోసం మళ్ళీ అయితే రిటర్న్ మార్నింగే వచ్చేస్తున్నాం అనమాట. ఇదంతా చూపిస్తున్నాను, వ్యూ అయితే చాలా బాగుందని చెప్పేసి అలా వీడియో అయితే తీసుకుంటున్నాను అనమాట.
మంచిగా వస్తుంది.
అమ్మ వాళ్ళ ఊరైతే దగ్గరనే కదా, ఇంక అందుకని చెప్పేసి ఇంక అక్కడైతే మేము ఒక 15 కిలోమీటర్స్ ఏమో ఉంటుంది మా ఊరు నుంచి. అందుకని చెప్పేసి ఇక తొందరనే అమ్మ వాళ్ళు ఏదైనా కొంచెం ఏ ఇబ్బంది అయినా అన్న కానీ తమ్ముడు అమ్మ నాన్న వీళ్ళే చూసుకుంటారు. అంటే దగ్గర ఉండడం చాలా, ఎందుకంటే నేను చేసుకున్న అదృష్టం, ఎందుకంటే దగ్గర ఉంటే అన్ని విధాలుగా మంచిగా చూసుకుంటారు కదా అని చెప్పేసి ఇక్కడైతే మాకైతే ఏది కొంచెం ఇబ్బంది అయినా కానీ అన్న కానీ తమ్ముడు కానీ వీళ్ళైతే వీళ్ళే చూసుకుంటారు. ఇంక ఇక్కడ వచ్చేసి మా క్షేత్ర వాళ్ళ విక్కీ వాళ్ళ స్కూల్ దగ్గరికి అయితే వచ్చేసినాము. ఇంకా 7:30 అయింది అనుకుంటా ఇంటికి వచ్చేసరికి. ఇంక అన్నయ్య అయితే డ్రాప్ చేసి వెళ్ళిపోతానని చెప్పేసి తనైతే ఇక్కడ మమ్మల్ని ఇంటి దగ్గరికి అయితే వచ్చేసాము. ఇక్కడ ఇంటి దగ్గర డ్రాప్ చేసిన తర్వాత తనైతే వెళ్ళిపోతాడు అనమాట. ఇదే విక్కీ వాళ్ళ స్కూలు ఇక్కడ చూపిస్తున్నాను, రైట్ సైడ్లో ఉంది. ఇంకా కొంచెం ముందుకెళ్తే మేము ఉండే హౌస్ అయితే వస్తుంది అనమాట. ముందు వీడియోలో అయితే చూసుంటారు మీరు ప్రైవసీ వీడియోలో.
టీచర్ వాళ్ళు ఎడుకోతుర్రు,
ఇక్కడైతే ఇంటి దగ్గరికి అయితే వచ్చేసామన్నమాట.
ఆడుకోతుర్రు మళ్ళీ.
ఇవాళ ఈ ఉగాది అయితే మా ఇంటి దగ్గరనే, కానీ కొంచెం నేనంటే ఉగాది రోజు ఇంకా మార్నింగే వచ్చినాం కదా, ఇంకా మా హస్బెండ్ అయితే ఇంకా ఇప్పుడైతే మా అన్నయ్య దించేసి వెళ్ళిపోయాడు. ఇప్పుడైతే ఇంటి దగ్గరికి అయితే వచ్చేసాము. చూడండి రూమ్ దగ్గర అయితే ఇంకా మా వారైతే ఇంకా 7:30 అవుతుంది కదా, ఇంకా లేవలేడు. అంటే మా మధ్యాహ్నం షిఫ్ట్ వెళ్ళిండు. మధ్యాహ్నం షిఫ్ట్ వెళ్ళి 2 11కి అట్లా వస్తారు, 11:30కి. ఇంక ఇప్పుడైతే ఇంకా తనైతే లేవలేదనమాట.
డాడీ లేవలేడా?
విక్కీ రాగానే డోర్ తీసేసి ఇట్లా కూర్చుండిపోయిండు, నిద్రలోనే ఉండు. ఇంకా తర్వాత ఇక్కడ వచ్చేసి నెక్స్ట్ క్షేత్ర అయితే బయట వాకిలి ఊకేసి ఇక్కడైతే తుడుస్తుందనమాట. ఇవాళ నేనే తుడిచి ముగ్గేస్తా మమ్మీ అని చెప్పింది. సరేలే అని చెప్పేసి తననైతే ఊడ్చేసి తూడ్చేయమన్నాను. ఇంట్లో నేనైతే ఊకేసాను, నువ్వు బయట ఊకేయి అని చెప్పేసాను. ఇక్కడైతే తనైతే ఊడ్చి తూడ్చేస్తుంది అనమాట నీట్గా. ఇంట్రెస్ట్ ఉంటే మంచిగా పని చేస్తుంది అనమాట. ఇంకా తనైతే బయట ఊకే తూడ్చేస్తుంది కదా, నేను ఇంట్లోకి వచ్చేసి ఇంట్లో అయితే ఇల్లు అయితే ఊకేసి తూడ్చేస్తే ఇంకా మా వారైతే వాళ్ళ దీపం వాళ్ళనే పెట్టమని చెప్పిన, నాకైతే ఇంకా మంత్లీ ప్రాబ్లం ఉంది అందుకని చెప్పేసి మా వారినే దీపం పెట్టి వాళ్ళది పచ్చడి చేయడము అని చెప్పేసిన. ఇంకా సరే అని చెప్పేసి ఇక్కడైతే ఇల్లు ఊడ్చి తూడ్చి ఇచ్చేస్తే వాళ్ళైతే ఇంకా తల స్నానం చేసుకున్న తర్వాత
ఆడెందుకు వేస్తున్నావు?
దీపం పెడతారు కదా అని చెప్పేసి ఇక్కడైతే క్షేత్రం చూపిస్తున్నాను చూడండి.
మళ్ళీ ఇక్కడ సైడ్ వేయాలి.
క్షేత్రం మంచిగా ఎంత బాగా వేసిందో ముగ్గు. బయట తూడ్చి ఊడ్చేసిన తర్వాత తూడ్చింది కదా, మంచిగా నీట్గా అయితే ముగ్గేసింది, చాలా బాగా వేసింది. అప్పుడప్పుడు ఇలాంటి ప్రయోగాలు చేస్తుంటుంది నాకు హెల్త్ బాగాలేనప్పుడు. మంచిగా వేసింది ముగ్గు. వేసేసి దీంట్లో అయితే కొంచెం కుంకుమ పసుపు ఇది వేయంగానే మన ఇంటి కళ అయితే పండగ కళ వచ్చేస్తుంది కదా ఈ విధంగా అయితే. ఇంకా తర్వాత ఇక్కడైతే నేను స్టెన్సిల్స్ ఉన్నాయి కదా దాంతో అయితే వెయ్యమ్మా అని చెప్పేసిన. ఇంక ఇక్కడ గిట్ట వేసేసి తులసమ్మనైతే ఇంకా వేరే చెట్టు మార్చినామని చెప్పిన కదా అదైతే పోయింది. మళ్ళీ మా వారు పిల్లలు ఇద్దరు కలిసి వేరే మట్టి తెచ్చి ఆ రోజైతే పెట్టిర్రు. ఇంకా మా బాబు అయితే ఇక్కడ రెడీ అయిపోయింది అనమాట స్నానం చేసేసుకొని. ఇంకా తననే వేపాకులు మామిడికాయలు ఉన్నాయి కదా అవన్నీ తీసేసి తోరణం అయితే కట్టేసేయి. అక్కడ మా వారైతే మా బాబుకైతే చెప్పిన కట్టేసేయని, మా వారైతే ఇంకా పూజకు సంబంధించిన వర్క్ అయితే చేస్తుండనమాట. అన్ని ఫొటోస్ అన్నీ తీసేసి కడిగి అలాగే కొందులు ఉంటాయి కదా ఇద్దరు క్షేత్రం మా వారైతే ఇద్దరైతే ఆ పనిలో ఉన్నారనమాట. ఇక్కడ బాబునైతే మామిడాకులు ఇవన్నీ తీసేసి నువ్వైతే ఇవి తోరణాలు కుచ్చమని చెప్పిన. చూడండి మా వారైతే అవన్నీ తీసేసి క్షేత్ర మా వారు ఇద్దరు ఇంట్లో మనం ఒక్క ఆడవాళ్ళము అంటే ఒక్కరోజు ఏ పని చేయకుండా ఎంత ఇబ్బంది అవుతుందో చూడండి.
ఇగో అవి గిది గిది గిది
ఇంక ఇక్కడైతే ఆంటీ అయితే పక్క ఆంటీ అయితే తను మామిడి అదే వేప పూత కావాలని చెప్పేసి వచ్చిందనమాట.
గిది కొమ్ము
తననైతే మా బాబునైతే ఇయ్యమని చెప్పిన, తనైతే ఇచ్చిన తర్వాత ఇక్కడ మా వారైతే పచ్చడి అయితే కంప్లీట్గా రెడీ చేసేసిండు.
ఉండాలి.
చూడండి కంప్లీట్గా అయిపోయిందనమాట పచ్చడి. మా ఇంట్లో అయితే ఇవాళ మా వారే పచ్చడి కానీ అలాగే
దీపం కానీ అవన్నీ తనే చేసిందనమాట. దేవుడికి దీపం నైవేద్యం అన్నీ పెట్టడము. సో చూడండి ఇక్కడైతే పచ్చడి రెడీ అయిపోయింది. పచ్చడి రెడీ అయిపోయింది. అలాగే దీపం అయితే ఎలా పెట్టిండో. ఇవాళ అయితే పువ్వులు లేకుండా అనమాట. మేము మార్నింగ్ వచ్చినాం కదా, తను గిట్ట నైట్ షిఫ్ట్ వెళ్ళి వచ్చిండు కదా. ఇంకా తన గుట్ట ఇవన్నీ చేసే వరకు మనం అంటే ఆడవాళ్ళం చేస్తాం కానీ వాళ్ళైతే చేయలేరు కదా. అంత ఓపికతోటి దీపం అయితే మంచిగా పెట్టేసి అక్కడ పచ్చడి అయితే పెట్టేసిండు.
ఇట్లా పెట్టు.
ఇక్కడ నేను క్షేత్ర అయితే పచ్చడి అయితే చూపిస్తున్నాం చూడండి.
ఓకే.
సూపర్ టేస్ట్ చాలా బాగా అయిందనమాట పచ్చడి వచ్చేసి.
మీ డాడీ నవ్వు. బాగుందా? సూపర్. బాగుందా? సూపర్.
నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి మధ్యాహ్నం అయిందనమాట. టైం వచ్చేసి వాళ్ళ పోలేలు అయితే చేయలేదనమాట. ఇంకా నేను చేయకూడదని చెప్పేసి ఇంకా మా పాప అయితే తనకైతే బోర్ వస్తుందని తను ఇవాళ లంగా ఓణి వేసుకుంది. ఇంకా వీడియో తీ బాబు, మా బాబుని వీడియో తీయనంటే తనైతే అట్లా తీస్తుండు. అంతా కొంచెం అంటే బయట నుంచి వెలుతురు వస్తుంది కదా, అంతగా కనిపించట్లేదు. తను వచ్చేసి ఏడికన్నా అదే బజారు కన్నా సూపర్ మార్కెట్కి అట్లా తీసుకెళ్ళండి అని చెప్తుంది. అప్పుడు వచ్చేసి టైం వచ్చేసి 2, 2:30 అట్లా అవుతుంది. ఇంత ఎండలో ఎక్కడ వెళ్దాం, సాయంత్రం వెళ్దాంలే అని చెప్పేసి ఇంకా తనకైతే చెప్తున్నా. తనైతే వినట్లేదు, ఏడుస్తూ ఉంది. ఇంకా తర్వాత ఒక 3కి అట్లా మా చెల్లి అయితే కాల్ చేసిందనమాట, ఇంటికి రండి ఇక్కడికి అని చెప్పేసింది. ఇంకా సరేలే వెళ్దాం అని చెప్పేసి తనకైతే చెప్తున్నాను అనమాట. తర్వాత నేను ఇంక ఇది వచ్చేసి సాయంత్రం అయితే చెల్లి వాళ్ళ ఇంటికి వెళ్ళి వచ్చిన తర్వాత నైట్ ఇక్కడైతే నేను కర్రీ వచ్చేసి పుంటికూర పప్పు చేసినాము. అలాగే ఏంటంటే రైస్ అయితే చేసిన అనమాట. మార్నింగ్ అయితే అదే ఉండే, మార్నింగ్ చేసిందే. ఇంక ఇదైతే ఇక్కడ నేను, మా వారు, మా బాబు అయితే వేసుకొని తింటున్నాము. మా ఉగాది ఇలా జరిగింది మా ఇంట్లో. నచ్చితే లైక్ చేయండి. బాయ్ అండి.